Welcome to the power of numerology. So మీ పేరులో పవర్ ఎంత, సో ఎంత బాగుంది లేదా ఎంత బాగలేదు తెలుసుకున్నారా? సో తెలుసుకోకపోతే ఆలస్యం ఎందుకు? మీ full name, calling name, date of birth. నా రెండు వాట్సాప్ నంబర్స్ ఉన్నాయి. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9121685513, 9392426726. ఇది మా నాన్నగారు 26 ఏళ్ళ పైన వాడిన నంబర్ ఇది. సో మీ డీటెయిల్స్ పెడితే 24 అవర్స్లో రిప్లై ఇస్తాను. మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే టేక్ my appointment. Me numbers బాగుంటే you are lucky. So ఈరోజు మొబైల్ నంబర్స్. సో చాలామంది భార్యాభర్తలు నాకు ఇచ్చే కంప్లైంట్ ఏమంటే, సార్ నా నంబర్ 1, ఇది హస్బెండ్ నంబర్ అనుకుందాం, వైఫ్ నంబర్ 2లో ఉంది, వైఫ్ది 2లో, ఈ ఫోన్ కాంబినేషన్ మ్యాచ్ అవుతుందా? ఈ 1 అంటే సన్, సూర్య భగవానుడు, 2 అంటే మూన్. ఈ 1 వాళ్ళు డామినేటింగ్గా ఉంటారు, they are leaders. 1 వాళ్ళు leaders, dominating, creative mind, they are very very strong. And వీళ్ళు ఎవరికి తగ్గరు, వీళ్ళకి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ. 2 వాళ్ళు చంద్రుడు, చంద్ర ప్రభావం వల్ల సాఫ్ట్, సెన్సిటివ్, ఓవర్ రియాక్టివ్. వీళ్ళేమో డామినేటింగ్, వీళ్ళేమో సెన్సిటివ్. సో ఈ 1 భర్త నంబర్ 1లో ఉండి డామినేట్ చేస్తూ ఉంటే భార్య 2లో ఉండి తట్టుకోలేకపోతారు. సో యూజర్గా ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఎక్కువ అలుగుతారు, బాధపడతారు. సో రిలేషన్స్ పాడవుతాయి. సో భర్త ఫోన్ నంబర్ 1లో ఉండి భార్య నంబర్ 6లో ఉంటే, ఇది సూర్యుడు, ఈయన శుక్రుడు. 6 అంటే 24 అన్నా 33 అన్నా. సో మీ సెల్ ఫోన్ కూడుకోండి, 42, 51, 60, 69 ఇవన్నీ కూడా. సో భర్త నంబర్ వచ్చేసి 37, 46, 55 ఇలా ఉండి భార్య నంబర్ కానీ ఇలా ఉంటే భర్తకి భార్యకి అసలు పడదు. ఈయనంత పవర్ఫుల్లో అక్కడ ఆమె కూడా అంత పవర్ఫుల్. సూర్యుడికి శుక్రుడికి పడదు. దీనివల్ల అన్వాంటెడ్ కోరల్స్ వస్తాయి, కన్వర్సేషన్ స్వీట్గా ఉండవు, హాట్గా ఉంటాయి. ఫోన్ కిందేసి కొట్టడం, ఆ స్క్రీన్ పగిలిపోవడం, అరుచుకోవడం. So the wife and husband relations are very very dependent on the mobile number you use. So 1లో భర్త ఉండి భార్య 6లో ఉంటే ప్రాబ్లం. అదేవిధంగా భర్త 1లో ఉండి భార్య 8లో ఉంటే, లైక్ 35, 44, 53, ఈ 1 and 8, 1 సూర్య భగవానుడు, 8 శని. ఈ సాటర్న్ ఎఫెక్ట్ వల్ల ఈ ఇద్దరికి పడదు. దీనివల్ల కన్వర్జేషన్స్ రాంగ్ అవుతాయి, మిస్లీడింగ్ అవుతాయి, high chance of quarrels, disputes and even divorce. So ఈ 1 కాంబినేషన్ మొబైల్ నంబర్కి ఏ నంబర్స్ బాగుంటాయి? సో భర్త 1లో ఉంటే, 1 మొబైల్ నంబర్లో ఉంటే, భార్య 37, 46, 55లో ఉంటే okay. Second 30 number okay. Fourth 49 number okay. Even 32, 41 match 50 లేదా 34 and 43 ఇది మ్యాచ్. ఇవి కాకుండా ఇంకా ఏ నంబర్స్ ఉన్నా కూడా 1 సిరీస్ వాళ్ళకి మొబైల్ నంబర్ మ్యాచ్ కాకపోవడం వల్ల కన్వర్జేషన్స్ బ్యాడ్ అవుతాయి, గ్యాప్స్ వస్తాయి, కోరల్స్ వస్తాయి. ఈ కాంబినేషన్లో ఉండాల్సిన కాంబినేషన్ లేకపోతే ఆ ఫోన్లో డబ్బు నిలబడదు, మనశ్శాంతి కనబడదు, రిలేషన్స్ డౌన్ అయిపోతాయి. So mobile number selection is very very important. Me date, month, year బట్టి మీ నంబర్ ఎలా ఉండాలి, మీ వైఫ్ నంబర్ ఎలా ఉండాలి, కంపాటిబిలిటీ చూసి చెప్తా కాబట్టి ఈ కంపాటిబిలిటీలో ఫోన్ నంబర్స్ వాడుకోవడం చాలా మంచిది. అలాంటి మొబైల్ నంబర్స్ వల్ల ప్రేమలు పెరుగుతాయి అండ్ ఫోన్పే, గూగుల్ పేలో డబ్బులు బాగా నిలబడతాయి. సో ప్రోగ్రామ్ చూశారు కదా, ప్రతి పేరులో ఎనర్జీ ఉంటుంది. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. నా పని నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చడం. నేను మీ పేరులో ఒక అక్షరం సర్టిఫికెట్లు మార్చాల్సిన అవసరం లేదు. ఒక అక్షరం మార్చి కోర్స్ రాయమంటాను. Depending on your name vibration, 23నా, 25ఆ, 32నా, 37ఆ, it depends on your name vibration. Second, lucky number, lucky colour, lucky stones. ఈ లక్కీ స్టోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. లక్కీ స్టోన్స్ వేసుకోవడం వల్ల బాడీలో నెగిటివ్ వెళ్ళిపోతుంది. అండ్ గ్రఫాలజీ ప్రకారం సంతకం. ఈ చెప్పిన 5 ఫాలో అయితే లైఫ్ అంతా బాగుంటుంది. నేను మంత్లీ 28 డేస్ మణికొండలో చూస్తాను రోజు. Monthly 1 day Tirupati, 1 day Kurnool. So Tirupati చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎనీ నంబర్ ఈ 5 నంబర్స్లో, కర్నూలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎనీ నంబర్స్, హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంటే ఆల్మోస్ట్ 28 డేస్ చూస్తా కాబట్టి మీరు వచ్చి మీ సమస్యలు చెప్పక్కర్లేదు. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే సమస్య నేనే చెప్తాను.
చక్కటి పరిష్కార మార్గాలు చూపిస్తాను. నేను చెప్పినట్టు చేస్తే లైఫ్ లాంగ్. అత్తిలి ATLI, నేను ATLEE, Srinivas Reddy director, SREENIVASSREDDE, Boyapati Seenu గారు, సింగర్ ఉషా, సింగర్ దీపు, తమన్నా గారు, అమీర్ ఖాన్ గారు, యడియూరప్ప టు యడియూరప్ప. సో ఇవన్నీ మా కరెక్షన్సే, లైక్ ఆశీర్వాద్ ఆట, న్యాచురల్ ఆయిల్. సో మీరు కూడా సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఈ నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.